Hello friends, welcome back to my channel Telugu Victory wife. నేను మీ ఐశ్వర్య. వీడియో మొత్తం చూడండి, అసలు స్కిప్ చేయకండి.
సో బట్టలు చూసారా, మా ముందు ఎన్ని బట్టలు ఉన్నాయో. ఎందుకు తెలుసా ఎన్ని బట్టలు పెట్టుకుని ఉన్నాం? మేము ట్రిప్కి వెళ్తున్నాం.
రేపు
అవును, మేము trip వెళ్తున్నాం. మా ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీ అండ్ మేము ఇద్దరం కలిపి trip వెళ్తున్నాం.
సో నెక్స్ట్ రేపటికి ఏమేమి తీసుకెళ్తున్నామో చూడండి. ఫ్రూట్స్, యాపిల్, ఇంకా కస్టర్డ్ యాపిల్ కూడా కొని తెచ్చుకున్నాం. అండ్ ఇంకా ఇవి పీసెస్ కట్ చేసేసి టూత్ పిక్స్ పెట్టి పెడతాం ఇవి. అండ్ ఇంకా ఇవి స్నాక్స్, మిక్స్చర్ అది ఉంటే. అండ్ ఇవి పిల్లల కోసం లాటీ చాకోపై. అండ్ ఇంకా ఇంట్లో బిస్కెట్స్ ఉన్నాయి. ఇవి ఫుడ్ మేము ఇంట్లో తయారు చేసి పట్టుకెళ్తాం కాబట్టి వాటికి పేపర్ ప్లేట్స్. అండ్ ఇంకా పిల్లలు వాటర్ ఎక్కువ అడుగుతూ ఉంటారు, సో గ్లాసెస్ అండ్ మిక్స్చర్ ఇలాంటివి తినడానికి చిన్న పేపర్ ప్లేట్స్ అండ్ టిష్యూస్ చాలా ఇంపార్టెంట్ పిల్లలతో ఇది. అండ్ ఇంకా వాటర్ బాటిల్స్లో వాటర్ ఫిల్ చేసి పెట్టుకున్నాం. అండ్ ఇంకా అలాగే ఇది సరిపోదు మాకు వాటర్, పెద్ద క్యాన్తో పెట్టుకుంటాము. ఎక్స్ట్రాగా ఇవి కూడా పెట్టేసుకున్నాం.
పిల్లలతోని టూ డేస్ ట్రిప్ వేయాలంటే చాలా కష్టం. వాళ్ళు ఏ టైంకి ఏం అడుగుతారా అని చెప్పి. అందుకని ముందుగా అన్ని లిస్ట్ రాసి పెట్టుకొని అన్నీ మంచిగా పెట్టుకున్నాను. బ్యాగ్స్ అన్నీ ప్యాక్ చేసేసుకున్నాం. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లెగాలి. లేచిన వెంటనే ఫస్ట్ చపాతీ చేయడానికి మా హస్బెండ్ పిండి కలిపేస్తున్నారు. నేను ఈ గ్రౌండ్ నట్స్ని ఉడకబెడుతున్నాను. ట్రిప్లో ఇవి మంచి టైంపాస్ ఇస్తాయి. అండ్ ఇంకా మా షాన్వి ఆ రోజు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే లేచిపోయింది. మధ్యాహ్నం లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను. నేను ముందు పులావ్ చేసి పక్కన పెట్టేశాను, అది కొంచెం చల్లారుతుందని. ఈలోపు చపాతీకి రెడీ చేస్తున్నాను. నేను చపాతీలు చేసేలోపు నా హస్బెండ్ పిల్లలు ముగ్గురిని స్నానాలు చేపిస్తున్నారు, వాళ్ళని రెడీ చేస్తున్నారు. కర్రీ, వైట్ రైస్, రసం ఇది మా ఆడపడుచు వాళ్ళు తీసుకొస్తున్నారు. సో ముందుగానే నేను చపాతీ తయారు చేసేసుకొని చక్కగా ఫాయిల్ పేపర్లో ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నాను. నాకు ఇందులో పెట్టుకుంటే మెత్తగా ఉంటాయి చపాతీలు అనిపిస్తుంది. తర్వాత పులావ్ కూడా ఫ్యాన్ కింద పెట్టాను, కొంచెం సేపు చల్లారుతుందని. అది కూడా బాక్స్లో ప్యాక్ చేసేసాక మొత్తం కిచెన్ క్లీన్ చేసేసుకున్నాను. ఎక్కడికైనా వెళ్ళే ముందు నేను ఫస్ట్ అది చేస్తాను. తర్వాత ఆల్మోస్ట్ అన్నీ రెడీ అయిపోయాయి. పిల్లలు కూడా రెడీగా కూర్చున్నారు. నేను రెడీ అయి వచ్చేసాను. ఈలోపు మా హస్బెండ్ బ్యాగ్స్ మొత్తం కార్లో పెట్టడానికి బయలుదేరారు. ఆయన కార్ వచ్చేసింది. అక్కడ బ్రౌన్ కలర్ కార్ చూసారా, అదే. సో మేము స్టార్ట్ అయ్యాము ఇంటి నుంచి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాము. ఈ టూ డేస్ మొత్తం మా కార్ ట్రిప్లోని బెస్ట్ థింగ్ ఏంటంటే అన్నయ్య డ్రైవింగ్. అన్నయ్య నిజంగా మంచిగా డ్రైవ్ చేస్తారు. ఎక్కడ కూడా అసలు భయమే వేయలేదు అన్నయ్యతో డ్రైవింగ్. మేము ఇలా అందరూ కలిసి ఒక ట్రిప్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైమ్. సో బయలుదేరాము. కొంచెం సేపుకి మార్నింగ్ టెన్ అయ్యే టైంకి ఒక దగ్గర కార్ ఆపాము. మా ఆడపడుచు వాళ్ళు టిఫిన్ కూడా తీసుకొచ్చేసారు, ఇడ్లీ తీసుకొచ్చారు. సో పిల్లలందరినీ లైన్లో నించోబెట్టి అందరికీ పెడుతున్నాము. కార్లో తింటే కార్ మొత్తం పాడవుతుందని చెప్పి ఒక ఏరియాలో ఆగి అక్కడ చక్కగా అందరూ ఇడ్లీలు తినేసాము. ఇడ్లీలు తినేసి మళ్ళీ మా ట్రిప్ స్టార్ట్ చేసాము. ఓకే, ఎక్కడికి వెళ్తున్నానో చెప్పలేదు కదా, మేము అరకు ట్రిప్ వెళ్తున్నాము. యాక్చువల్లీ మా ఆడపడుచు కోరిక ఎప్పటి నుంచో ట్రిప్కి వెళ్ళాలి, అరకు వెళ్ళాలి అని చెప్పి. అది ఫైనల్గా ఈసారి మా హస్బెండ్ అండ్ తన హస్బెండ్ ఇద్దరు ఒకే టైంలో లీవ్లో ఉండడం వల్ల ఈసారి ప్లాన్ చేసుకున్నాము.
రోడ్ ట్రిప్లోని నిజంగా ఘాట్లు చూసారా ఎన్ని ఎన్ని టర్న్స్ ఉన్నాయో. మేము అసలు మాకు దారి తెలియక గూగుల్ మ్యాప్లో చూసాము. అందులో చూడండి ఎన్ని వంకర టింకర్గా ఉన్నాయో. ఫస్ట్ అయితే మేము బొర్రా కేవ్స్ దగ్గరికి వెళ్ళాము. ఆల్రెడీ ఇది వరకు ఒకసారి వెళ్ళాము, కానీ ఎన్నిసార్లు వెళ్ళినా ప్రతిసారి ఏదొక చేంజ్ జరుగుతూనే ఉంటుంది. అరకు వెళ్ళగానే ఫస్ట్ మాకు ఈ మంకీసే మాకు welcome చెప్పాయి. తర్వాత అందరూ బొర్రా కేవ్స్ దగ్గరికి వెళ్ళిపోయాం కదా. ముందుగా అందరూ టికెట్స్ తీసేసుకున్నాం. పిల్లలకి సిక్స్టీ రూపీస్, పెద్దవాళ్ళకి ఎయిటీ రూపీస్, కెమెరాకి వేరే ఛార్జ్ అవన్నీ ఉన్నాయి. మేమైతే కెమెరాస్ ఏం తెచ్చుకోలేదు, మనకు ఫోనే చాలు అని చెప్పి సో లోపలికి బయలుదేరాం. గృహలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అసలు ఈ గృహలు లోపల ఉన్నాయని ఎవరు కనిపెట్టారు, దీనికి వే ఎలా ఇచ్చారు అనుకుని నాకు చాలా డౌట్స్ వచ్చాయి అక్కడికి వచ్చిన వెంటనే. అయితే అన్నయ్య ఆయనకి చిన్నప్పుడు ఎవరో చెప్పిన స్టోరీని ఇప్పుడు మనకు చెప్తానంటున్నారు.
అప్పట్లో ఏంటంటే ఇక్కడ అందరూ కొండ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి ఆ గేదెల్ని, ఆవులు ఇవన్నీ తోలుకొని వచ్చేవారు అనమాట. తోలుకొని వచ్చేటప్పుడు ఏమైందంటే వాళ్ళు మార్నింగ్ వదిలేసి ఈవినింగ్ పూట రిటర్న్ ఆ ఆవులు గేదెలు ఏవైతే ఉన్నాయో రిటర్న్ వాళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చేసి, కానీ ఒకరోజు ఒక ఆవు తక్కువ వచ్చిందనమాట. కౌంట్ చేస్తే ఏంటి తక్కువ వచ్చిందని చెప్పి ఆయన రైతు ఏదైతే ఉన్నాడో ఈవినింగ్ వచ్చి చెక్ చేస్తూ ఉంటే ఇక్కడ నుంచి సౌండ్ వస్తుందన్నమాట. ఒక సో ఆవు ఏంటి ఏంటంటే అలా కొండ మీద వచ్చేటప్పుడు అందులోంచి కిందకి పడిపోయింది. ఇక్కడ పడిపోయింది కానీ అది బ్రతికే ఉంది. సో బ్రతికి ఉండి అది అరుస్తూ ఉంటే ఆయన ఎత్తుక్కుంటూ వచ్చేటప్పుడు అక్కడి నుంచి అరుపు వినబడుతుంటే ఏంటి అరుపు అని చెప్పేసి అక్కడికి వచ్చి చూసేసరికి ఆవు కిందన ఉంది. సో ఇదేమో.
అన్నయ్య చెప్పిన స్టోరీ ఏంటంటే, ఆవులు ఒకసారి తీసుకొని వెళ్తుంటే ఒక ఆవు ఇందులో పడిపోయిందంట. ఆవు సౌండ్ విని వచ్చి చూస్తే ఇక్కడ గొయ్యి ఉంది, కానీ దీనికి దారి లేదు. వాళ్ళు వెళ్ళి వెంటనే ఇన్ఫామ్ చేయగానే దీనికి ఒక దారి కనిపెట్టి ఈ వీటిని బుర్రా గృహాల్ని తయారు చేశారంట. నిజంగా మన హిస్టరీలో ఉండే ప్రతి దానికి కూడా ఒక స్టోరీ అయితే ఉంటుంది ఖచ్చితంగా. ఫారినర్స్ని ఎక్కడ చూసినా సరే మనం ఎక్సైట్ ఫీల్ అవుతూనే ఉంటాము. వాళ్ళు మనలాంటి మనుషులే అని తెలుసు, కానీ కొంచెం స్పెషల్గా అనిపిస్తుంది కాబట్టి ఫారినర్స్ కనిపిస్తే నేను ఎక్కడైనా ఆగి ఫొటోస్ తీసుకుంటాను వాళ్ళతోని. తర్వాత ఈ గృహల్లో మెయిన్ ఎఫెక్ట్ ఏంటంటే ఆ లైట్స్ మంచిగా కనిపిస్తున్నాయి. ఆ లైట్స్ వల్ల చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇప్పుడు ఈ ఏరియా అయితే ఆ గుహలన్నింటికి లాస్ట్ the end అన్నమాట. మేము ఇక్కడ వరకు కూడా నడుచుకుంటూ వెళ్ళాము. ఇది ఇంకా ఎండ్, ఇంకా లోపలికి వెళ్ళేది లేదు. ఓన్లీ ఇంకా సైడ్న వెనక వైపు ఇంకా అవన్నీ ఉన్నాయి, కానీ ఇంక ఇదైతే ఎండ్. తర్వాత ఈ మెట్లెక్కి పైకి వెళ్ళే మార్గం అయితే ఇది నిజంగా చాలా భయం అనిపించింది. కిందనేమో లోయ ఉంది, పైనుంచి ఐరన్తో మెట్లు ఉన్నాయి.
బొర్రా కేవ్స్ అయితే చూడవలసిన ప్లేసే, నిజంగా చాలా మంచిగా అనిపించింది. కాకపోతే నడిచి నడిచి ఫుల్ కాలు నొప్పులు అయితే వచ్చేసాయి.
సో ఆ గృహలన్నీ చూసేసి బయటకు వచ్చేసాము. పిల్లలకి ఏదో కొంటున్నారు మా ఆయన. తర్వాత అక్కడి నుంచి బయటకు వచ్చాక ఒక దగ్గర ఆగి ఫుడ్ తిందాము అని చెప్పి ఆగాము. పిల్లలకి ముందుగానే కూర్చోబెట్టేసి చక్కగాన అన్నీ వడ్డిస్తున్నారు. అప్పటికే time already two o'clock అయిపోయింది. ఫస్ట్ డే కాబట్టి మేము తెచ్చుకున్న ఫుడ్ మాకు సరిపోయింది. ఎలానో సెకండ్ డే బయట ఫుడ్డే కొనుక్కొని తినాలి కదా, ఫస్ట్ డే అయినా కొంచెం పిల్లలు మంచి ఫుడ్ తినాలి అని చెప్పి మేము ఇంటి నుంచే తయారు చేసుకొని తీసుకొచ్చాం. నేను పులావ్ చేశాను కాబట్టి జెస్సీ వాళ్ళు పన్నీర్ తీసుకొచ్చారు. మేము భోజనం చేసి ఇలా ప్లేట్స్ తీయబోతున్నాం. ఈలోపు మంకీస్ అన్నీ ఎక్కడెక్కడి నుంచో వచ్చేసాయి. మేము కరెక్ట్ టైంకి అంతా ఫినిష్ చేసేసాం అనుకున్నాం. తర్వాత అక్కడి నుంచి ఒక వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్ళాము. ఆ వ్యూ పాయింట్ దగ్గర వాటర్ ఫాల్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి నిజంగా చూడడానికి. ఒక వాటర్ ఫాల్స్ ఉండే ప్లేస్కి నేను వెళ్ళడం ఫస్ట్ టైం అనమాట. నాకు చాలా నచ్చింది. అక్కడికి వెళ్ళగానే వాటర్ సౌండ్ తప్ప ఇంకా ఏ సౌండ్ కూడా వినిపించలేదు, అంత మంచిగా ఉన్నది వాటర్. పిల్లలు కూడా కొంచెం సేపు ఆ వాటర్లో ఆడేసుకున్నారు. ఆడుకొని బట్టలు మొత్తం తడిపేసుకున్నారు. ఇంకా తర్వాత నేను కూడా బాగా ఎంజాయ్ చేశాను. నాకైతే వాటర్ ఫాల్స్ చాలా నచ్చాయి. ఇక్కడ తడుస్తూ ఉంటే వాటర్ దగ్గర ఒక మంచి చల్ల గాలి కూడా వేస్తుంది, నాకు బాగా నచ్చింది. ఇంకా వాటర్ ఫాల్స్ దగ్గర నుంచి ఇంకా అలసిపోయాము, ఇంక ఈ రోజుకి చాలు అని చెప్పి సిటీలోకి వెళ్తున్నాం. ఎక్కడైనా రూమ్స్ ఉంటే తీసుకుందామని ఒక దగ్గరికి వెళ్ళి అక్కడ ఆగాము. రూమ్స్ తీసేసుకున్నాం ఫస్ట్, ఎందుకంటే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి ఇంటి నుంచి బయలుదేరాము. ఆ మార్నింగ్ త్వరగా లేచాము కదా. ఇంకా ఈ బొర్రా కేవ్స్ మొత్తం తిరిగినప్పటికీ బాగా అలసిపోయాము. అలసిపోవడంతో ఇంక ఈ రోజుకి ఇంకా చాలు రెస్ట్ తీసుకుందామని చెప్పి రూమ్ తీసుకున్నాము. ఇలాంటి రూమ్స్ టూ తీసుకున్నాము. ఒకటి మా ఫ్యామిలీ కోసం, ఇంకొకటి మా ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీకి. సో ముందు చక్కగాన ఫ్రెష్ అప్ అయిపోయి రెస్ట్ తీసుకుందామని ఉన్నాము. పిల్లలకి ఫస్ట్ భోజనం పెట్టేసాం. తర్వాత మేము కూడా భోజనం తినేసి లూడో కొంచెం సేపు ఆడుకున్నాము. మాకైతే the best time pass. మేము నలుగురం కలిస్తే ఖచ్చితంగా లూడో అయితే ఆడతాం. సో లూడో ఆడేసుకున్నాక పడుకుని పోయాము. ఇది మా అరకు ట్రిప్లో first day.
Day two vlog కూడా వస్తుంది. అండ్ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే లైక్ చేసుకోకుండా వెళ్ళకండి. Okay, bye.